నమస్తే, welcome to B R K. ప్రస్తుత సమాజంలో హత్యలు, అత్యాచారాలు చాలా జరుగుతున్నాయి. దీనిపై మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు social activities motivational speaker Manoja గారు. వీరిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే మనోజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే కళ్యాణి. ఫైన్.
ఇప్పుడు మియాపూర్లో జరిగింది ఒక సంఘటన. ఒక మార్టిన్ హై స్కూల్లో ఒక ఒక పదిహారు పదిహేడు సంవత్సరాలు ఉన్న పిల్లలు ఇద్దరు సూసైడ్ చేసుకున్నారు నాలుగు రోజుల వ్యవధిలో.
అవును.
అయితే ఇక్కడ ప్రిన్సిపల్ ఒక ఒక చాట్ చేసుకున్నారని అది పేరెంట్స్ తెలిసి పేరెంట్స్ వచ్చి ప్రిన్సిపల్కి చెప్పడం, వాళ్ళు మళ్ళీ కౌన్సిలింగ్ ఇచ్చినట్టు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అసలు ఎందుకు వాళ్ళు సూసైడ్ చేసుకునేంత వెళ్ళిందంటారు?
ఇప్పుడు ఈ చనిపోయిన ఇద్దరు పిల్లల పేర్లమ్మ, చనిపోయారు కాబట్టి నేను చెప్తున్నాను. రిజ్వాన్ అనేటువంటి అబ్బాయి, ఆహ్, హన్సిక అనే అమ్మాయి ఏదో చాట్ చేసుకున్నారని తెలిసింది.
హ్మ్. అవును.
ఆ చాట్ దేనికి సంబంధించింది అనేది మనకి ఇంకా అంటే మనం చూడలేదు, మనం కరెక్ట్‌గా దాని గురించి మనం చెప్పలేము. ఎందుకంటే ఆహ్, రకరకాలుగా మాట్లాడుకుంటుంటారు.
అవును.
ఏదో లవ్ చాట్ అనో, లేకపోతే ఫ్రెండ్‌షిప్ చాట్ ఏదైనా కావచ్చు.
ఫ్రెండ్షిప్ చాట్ అనో. అవును.
అది తెలిసి క్లాస్‌లో ఆ అబ్బాయిని బ్లేమ్ చేయడం జరిగింది, రిజ్వాన్ని.
హ్మ్.
ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఈ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేయాలంటే పేరెంట్స్‌ని పిలిచి సపరేట్‌గా అబ్బాయిని పిలిచి కూర్చోబెట్టి ఏం జరిగిందో తెలుసుకొని మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా అబ్బాయి క్లాస్‌లో బాగా చదివే అబ్బాయి.
హ్మ్.
ఆ అబ్బాయిని ఇన్సల్టింగ్‌గా మాట్లాడేసరికి ఆ అబ్బాయి బాగా అందరి ముందు అంటే అది హర్టింగ్‌గా ఉంటది. ఇప్పుడు ఒక మిస్టేకు మన బిడ్డైన అమ్మాయి ఏదైనా తప్పు చేసినప్పుడు మనం నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి నయాన భయాన చెప్పుకుంటే వింటది.
అవును.
అదే నలుగురు ముందు ఇన్సల్ట్ చేసి మాట్లాడామనుకో, సొంత బిడ్డలైనా కూడా ఓర్చుకోలేరు.
అవును. హ్మ్.
నా గురించి ఇలా మాట్లాడావు నువ్వు అని చెప్పి వాళ్ళు చాలా హర్ట్ అయ్యే సందర్భాలు ఉంటాయి.
అవును. అవును.
అందుకనే తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళే పిల్లల విషయంలో అంత జాగ్రత్తగా ఉన్నప్పుడు వీళ్ళు సెకండ్ అంటే థర్డ్ పర్సన్స్ కాబట్టి వీళ్ళు థర్డ్ పర్సన్స్ కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. అవును. అవును.
మేనేజ్మెంట్ అన్నప్పుడు చూసుకోవాలి, నేను కాదన్ను. మొబైల్స్ లేవు. మరి వీళ్ళు మొబైల్ చాటింగ్ చాట్ చేస్తున్నారని మరి ఎలా తెలిసిందో మరి, అంటే ఏమైనా దొంగతనంగా పెట్టుకున్నారో ఏంటో తెలియదు మరి.
అవును. హ్మ్.
సీక్రెట్గా పెట్టుకుంటే పట్టుకున్నారేమో. ఎంత పట్టుకున్నా కూడా తప్పు చేసి ఉండొచ్చు. కానీ వాళ్ళు కూడా బాగా చదివే స్టూడెంట్సే వాళ్ళు కూడా. ఆ అబ్బాయి కూడా మంచి స్టూడెంట్ అని అర్థమవుతుంది.
హ్మ్. అవును.
రిజ్వాన్ అనే కుర్రోడు ఫ్యూచర్ మంచి ఫ్యూచర్ ఉండుండొచ్చు ఆ అబ్బాయికి, ఎందుకంటే బాగా చదివే కుర్రోడు అని చెప్తున్నారు కాబట్టి.
హ్మ్. అవును.
సో ఇలాంటి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి పిల్లలు అన్న తర్వాత. ఈ మొబైల్ ఇవ్వడమే తప్పు.
హ్మ్.
అందుకని ఫస్ట్ నుంచి కూడా నేను చెప్తున్నాను, మొబైల్ పిల్లలకి ఇవ్వకండి.
హ్మ్.
డిగ్రీ వచ్చే వరకు వాళ్ళకి మొబైల్ హ్యాండ్ ఓవర్ చెయ్యొద్దు.
అవును.
అప్పుడు కూడా ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ మాత్రమే ఉండాలి అని కూడా నేను మామూలుగా చాలాసార్లు నా ఇంటర్వ్యూలో నేను చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ లోపల ఈ పిల్లాడికి మరి మొబైల్ ఎలా దొరికిందో ఏంటో తీసుకున్నాడు, మరి తల్లిదండ్రులు ఇచ్చారో మనకు తెలీదు. సో అది చాట్ చేయడము, ఆ చాట్ ప్రిన్సిపల్ దాకా వెళ్ళడము, అబ్బాయిని పిలిచి అందరి ముందు ఇన్సల్ట్ చేసి మాట్లాడడం వల్ల ఆ అబ్బాయి సూసైడ్ చేసుకుని చనిపోయాడు.
హ్మ్.
చనిపోయిన తర్వాత ఈ అమ్మాయిని టార్చర్ పెట్టడం మొదలుపెట్టారు.
హ్మ్.
నీ వల్లే అబ్బాయి చనిపోయాడు, నీ వల్లే అబ్బాయి పదే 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 గుచ్చి గుచ్చి మాట్లాడటం వల్ల ఈ అమ్మాయి ఎప్పుడూ ఒక ఒక వ్యక్తి తన వల్ల మరణించారని తెలిసినప్పుడు ఆ అమ్మాయి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో తల్లిదండ్రులు గమనించాలి, స్కూల్ యాజమాన్యం గమనించాలి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎందుకంటే ఒక నింద అమ్మాయి మీద పడిన తర్వాత ఆ అమ్మాయిని కొన్ని రోజులు స్కూల్కి పంపించకుండా ఇంట్లో ఉంచాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులది.
హ్మ్.
ఇలాంటి పరిస్థితులు స్కూల్కి పంపిస్తే ఆ స్కూల్లో వాళ్ళు ఎలా మాట్లాడతారో తల్లిదండ్రులకు తెలుసు.
అవును.
ఈరోజు బయటపడుతున్నారు వాళ్ళు, మా పిల్లల్ని ఇలా అంటారు, అలా అంటారు, ఉత్త పుణ్యానికి మా అమ్మాయిని అనుమానించారు, ఉత్త పుణ్యానికి ఆ అబ్బాయిని అనుమానించారని ఈరోజు బయటపడుతున్నారు.
హ్మ్. అవును.
ఆ స్కూల్లో వాళ్ళు యాజమాన్యం కానీ ప్రిన్సిపల్ కానీ ఎలాంటి వాళ్ళు ఎలా స్ట్రిక్ట్గా ఉంటారో తెలిసినప్పుడు పిల్ల వల్ల ఒక ఒక ఘోరం జరిగిందని ఒక నింద బిడ్డ మీద పడినప్పుడు మీరు బిడ్డని ఇంట్లో పెట్టుకోవాలి, వెంటనే స్కూల్కి పంపించకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఆ వేడిలో నలుగురు నాలుగు మాటలు అంటారు.
అవును.
ఎందుకు టీచర్ మేనేజ్మెంటే కాదు, పక్కన పిల్లలే అంటారు, ఈ అమ్మాయి వల్లేనంట కదా అబ్బాయి చనిపోయిందని మాట్లాడతారు.
అవును.
అప్పుడు ఆ అమ్మాయికి ఎంత హట్టింగ్ ఉంటుంది. ఆ అమ్మాయి కూడా బాగా చదివే అమ్మాయి అంట, ఇంకా వాళ్ళ తమ్ముడు కూడా ఎవరు చదువుతున్నారంట అదే స్కూల్లో.
అవును. హ్మ్. అవును.
సో ఇంతమంది మరి మంచి స్కూల్లో మంచి పిల్లలు ఇంత బాగా ఆ స్కూల్లో చదివి వాళ్ళు ఆ స్కూల్కి మంచి పేరు తెచ్చే పిల్లలు అయినప్పుడు మేనేజ్మెంట్ కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి.
హ్మ్. అవును.
ఎందుకంటే పది మందిలో బిడ్డల్ని ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడకూడదు. పిల్లల్ని అంటే బిడ్డల్ని అంటే నేను అనేది స్కూల్ పిల్లల్ని తక్కువ చేసి మాట్లాడకూడదు, వాళ్ళని ఇతరుల ముందు డీగ్రేడ్ చేసి మాట్లాడకూడదు.
అవును.
అసలు స్కూల్లో నన్ను అడిగితే ఎవరైతే బాగా చదవరో వాళ్ళ గురించి ఎక్కువ కేర్ తీసుకోవాలి, ఈ చదివే పిల్లల గురించి కొంచెం పక్కన పెట్టాలి.
అవును.
ఇలాంటి జరిగినాయి అనుకోండి, నేను ఎంకరేజ్ చేయమనట్లా, ఆ తల్లిదండ్రులు పిలిచి ఈ తల్లిదండ్రులు పిలిచి కూర్చోబెట్టి మీ అమ్మాయి ఈ అబ్బాయి చాట్ చేసుకుంటున్నారు, సో దీన్ని సోషల్ మీడియాలో వీళ్ళు మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఇది కరెక్ట్ కాదు, కాబట్టి దాన్ని మీరు కంట్రోల్ చేయండి, మీ పిల్లలకి మీరు భయం చెప్పుకోండి, మా స్కూల్కి పెద్ద చెడ్డ పేరు రాకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పక్క ఆ పిల్లల వల్ల మంచి పేరే వచ్చింది, ఒక చిన్న పొరపాటు జరిగింది, జరగకుండా ఉండదు.
అవును. హ్మ్.
ప్రతి తల్లిదండ్రులు ప్రతి పిల్లలు అంత కరెక్ట్గా ఉండే పిల్లలు ఎవరు లేరు ఇవాళ రేపు, తప్పులు చేస్తారు.
హ్మ్.
అలాంటప్పుడు నాలుగు గోడల మధ్య మాత్రమే వాళ్ళని మందలించాలి తప్ప పది మందిలో వాళ్ళని అవమానం చేసి మాట్లాడితే ఆ టైంలో వాళ్ళలో జరిగేటువంటి హార్మోన్స్ ఎఫెక్ట్ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
అంటే ఎలా ఫీల్ అవుతారంటే ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు.
అవును.
మంచి ఉడుకు రక్తంలో ఉంటారు అప్పుడు.
హ్మ్.
పదిహేను పదహారు ఏళ్ళు అంటే పిల్లలు ఎంగేజ్లోకి అడుగు పెడుతున్న టైం అది, టీనేజ్.
అవును. హ్మ్. హ్మ్.
ఆ టైంలో చాలా ఉధృతంగా ఉంటాయి వాళ్ళ ఆలోచన విధానాలు, అగ్రెసివ్గా ఉంటాయి వాళ్ళ ఆలోచనలు, ఎమోషనల్ ఎక్కువ ఎమోషనల్గా ఉంటారు.
అవును. అవును.
అంటే ఏదైనా ఒక మాట అంటే ఊరికే దుఃఖపడిపోతారు.
అవును.
ఇవాళ రేపు పిల్లలు కూడా తినే ఫుడ్ని బట్టి కూడా చాలా సెన్సిటివ్గా ఉంటారమ్మ, స్ట్రాంగ్గా ఉండట్లేదు.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఒక చిన్న మాట అంటేనే చచ్చిపోవాలన్నంత బాధ కలుగుతుంది.
అవును.
అలాంటిది పది మందిలో నిలబెట్టి ఇలా అడగడం వల్ల వాళ్ళు ఈరోజు సూసైడ్ చేసుకొని ఆ తల్లిదండ్రులకి ఈ తల్లిదండ్రులకి బిడ్డలు లేనటువంటి శోకాన్ని కలిగించినటువంటి వాళ్ళు స్కూల్ వాళ్ళు అయ్యారు.
హ్మ్. అవును. అంటే ఇలాంటివి జరుగుతున్నాయి కదా మేడం బయట చూసుకుంటుంటే. అంటే తల్లిదండ్రుల ఇన్వా ఇన్వాల్వ్‌మెంట్ కూడా అంటే పిల్లలు ఎదుగుతున్నారు. వాళ్ళ బ్రైన్‌ని ట్రైన్ చేయాలి. ఇలా కంట్రోల్‌లో పెట్టాలి. మైండ్‌ని ఎలా కంట్రోల్ పెట్టుకోవాలని నేర్పించాలి కదా కనీసం.
ఆ తల్లిదండ్రుల పాత్ర కూడా ఉందమ్మా.
అవును.
తల్లిదండ్రులు కూడా పిల్లలకి చెప్పుకోవాలా.
హ్మ్.
ఇలాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు నేను ఇందాకే మీకు చెప్పాను, ఆ ప ఒక అబ్బాయి చనిపోయాడు రిజ్వాన్ అని, చనిపోతాడని ఎవరు ఊహించలేదు.
హ్మ్. అవును.
ఆ పిల్లడికి ఒక అవమానం జరిగిందని తెలిసినప్పుడు ఆ పిల్లడు వెంటనే చనిపోయి ఉన్నాడు, ఒకటి రెండు రోజుల తర్వాత చనిపోయి ఉంటాడు.
హ్మ్.
ఆ పిల్లడు ఖచ్చితంగా ఇంట్లో చెప్పుంటాడు, నన్ను ఇట్లా అవమానం చేశారు, ఇన్సల్ట్ చేశారు అన్నప్పుడు పిల్లాన్ని ఒక రెండు రోజులు ఇంట్లో పెట్టుకుని స్కూల్ వాళ్ళతో మాట్లాడి, మా అబ్బాయిని మీరు ఇన్సల్ట్ చేయకండి, ఏదైనా ఉంటే మాకు చెప్పండి, మేము చూసుకుంటాం, ఇలా చెప్పాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను నా విషయానికి వస్తే ఒక ఒక చిన్న సంఘటన చెప్పాల్సి వస్తుందమ్మా.
హ్మ్.
క్లాస్లో నేను జాయిన్ చేస్తాను ఒక బ్రిలియంట్ గ్రామర్ స్కూల్ అని తార్నాకలో జాయిన్ చేసేటప్పుడు నేను ఫస్ట్ ప్రిన్సిపల్ని కలిశాను.
హ్మ్. హ్మ్.
మేడం గారు, నాకు ఒక ఐక్యూ ఉంది, నా పాప కూడా అంతే ఐక్యూ ఉంటుంది, అంతకు మించే ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అరవై మార్కులు వస్తే నా కూతురికి వంద మార్కులు రావు.
అవును.
నాకు ఆ సిక్స్టీ ఫైవ్ పర్సెంటే నాకు వచ్చింది మార్కులు ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ.
హ్మ్. హ్మ్.
మా అమ్మాయిని టెన్త్ క్లాస్లో మీరు రాచి రంపాన్ని పెట్టకండి, మా అమ్మాయి ఎంతవరకు చదువుతుందో అంతవరకే చదివించండి.
హ్మ్.
వంద మార్కులు మాకొద్దు, తొంభై కూడా వద్దు, స్కూల్ ఫస్ట్ కూడా మాకు అక్కర్లే, మా అమ్మాయిని ఇబ్బంది పెట్టకండి. మా అమ్మాయి తప్పు చేసిందా నన్ను పిలవండి, నాకు చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరైనా చేయి చేసుకున్నట్టు చేయి చేసుకున్నట్టుగానే నా నా నోటీస్కి వస్తే మాత్రం నేను మాత్రం దాన్ని సహించుకోలేనండి.
హ్మ్.
మీరు చదువు చదువు చెప్పండి, కానీ ఎంతవరకు చెప్పగలరో, నా కూతురు ఎంతవరకు తీసుకోగలదో అంతవరకే చెప్పండి.
హ్మ్.
చెప్పొచ్చాను. వాళ్ళు ఏమన్నారో తెలుసా, మా దగ్గరికి ఒక మార్కు వచ్చిన వాడు వంద మార్కులు కావాలని అడిగిన వాళ్ళని చూశాను, కానీ మీలాగా చెప్పే తల్లిదండ్రులు మాకు మీరు ఒక్కళ్ళే చూస్తున్నానండి ఈ మధ్యకాలంలో అన్నారు.
హ్మ్.
నేనేదో గొప్పగా చెప్పట్లేదు.
అన్
కాబట్టి పిల్లల్ని మనం ఎప్పుడు డీగ్రేడ్ చేసుకోకూడదు.
హ్మ్.
సో వాళ్ళకి ముందు బేసిక్స్ నేర్పించాలి. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇలాంటి అవమానం వచ్చినప్పుడు ఏం చేయాలి, భయపడకూడదు, ధైర్యంగా ఉండాలని రిజ్వాన్కి వాళ్ళ పేరెంట్స్ చెప్పు ఉండాల్సింది.
అవును. హ్మ్. హ్మ్.
అది జరిగిన తర్వాత వీళ్ళు పిల్లల్ని పంపించకుండా ఇంట్లో పెట్టుకుని ఒక పది రోజులు కౌన్సిలింగ్ ఇచ్చి స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి అవసరమైతే స్కూల్ నుంచి పిల్లల్ని తీసేసి వేరే దగ్గరైనా వేసుకొని పిల్లల్ని కొంచెం కాపాడుకుని ఉండాల్సింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు తొందరపడకపోవడం అనేటువంటి జరిగింది. ఈ అమ్మాయి చనిపోవడం.
అసలు సమాజంలో ఇప్పుడున్న జనరేషన్‌లో పిల్లలు ఎలా ఉంటే మంచిది? ఎల్ మీ సలహా ఏంటండి?
పిల్లలు అన్నిట్లో ఉండాలమ్మా, ఆటలు, పాటలు, యోగా.
హ్మ్. వాళ్ళ మైండ్‌ని ఎలా కంట్రోల్‌లో పెట్టుకోవాలని?
తల్లిదండ్రులు తల్లిదండ్రులు పట్టించుకోవాలి.
హ్మ్.
నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒక నా నా ఇంటర్వ్యూలు మీరు చూడండి, బిడ్డల్ని కడుపులో పెట్టుకొని పెంచుకోండి.
హ్మ్. హ్మ్.
మీరెంత బిజీగా ఉన్నా సరే, మీరు ఏ స్థాయిలో ఏ పొజిషన్లో ఉద్యోగంలో ఉన్నా సరే మీ బిడ్డల మీద ఒక కన్నేసి ఉంచండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కనుక్కోండి, వాళ్ళ పేరెంట్స్తో ఒక్కసారి టైం తీసుకొని మాట్లాడండి, ఫ్రెండ్స్ తల్లిదండ్రులతో మాట్లాడండి.
హ్మ్. అవును.
మీ పిల్లలకి ఎంతమంది స్నేహితులు ఉన్నారు, ఎంతమంది మగ స్నేహితులు, ఆడపిల్లలైతే ఎంతమంది మగ అబ్బాయిల స్నేహితులు ఉన్నారు, వాళ్ళు ఎవరు ఏంటి, వీళ్ళందరూ ఎక్కడికైనా కలిసి వెళ్తున్నప్పుడు మీరు గమనించండి.
అవును. అవును.
వాళ్ళతో పాటు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అని గమనించి పిల్లల్ని కొంచెం ఫ్రెండ్లీ వేలో కంట్రోల్లో పెట్టుకోండి అని నేను పేరెంట్స్కి చెప్పదలుచుకున్నాను.
కానీ ఈ ఈ జనరేషన్‌లో పిల్లలకి కూడా ఫ్రీడమ్ బాగా ఎక్కువైందనుకోవచ్చా? పూర్వకాలంలో పోల్చుకుంటే?
పూర్వకాలంలో కన్నా ఇప్పుడు బాగా ఫ్రీడమ్ ఎక్కువైందమ్మా.
హ్మ్.
మా రోజులు ఎక్కడికైనా వెళ్ళాలంటే పక్క వీధిలోకి వెళ్ళి ఆడుకోవాలంటే మా జనరేషన్ వాళ్ళు మేము చెప్పి వెళ్ళాలా, ఆ తాతగారు డాడీ నేను అటు పోయి ఒక ఎంతసేపట్లో వస్తావు అని అడిగేవాళ్ళు.
అవును. అవును.
ఒక అరగంటలో వస్తాను తాతగారు అంటే, అరగంటలో రాకపోతే వీళ్ళు అక్కడికి వచ్చేవాళ్ళు, మా అమ్మ ఇక్కడ ఆడుకుంటుండింది ఏది అని.
అవును. హ్మ్.
సో ఇవాళ రేపు అంత టైం ఎవరికి ఉండట్లేదమ్మా.
హ్మ్.
పేరెంట్స్ కూడా మంచి మంచి ఉద్యోగాలు ఉండటం, ఇదివరకు రోజుల్లో అంటే తల్లి ఇంట్లో ఉండి పిల్లల సంరక్షణ చూసుకునేది.
హ్మ్. అవును.
ఇప్పుడు తల్లి కూడా ఉద్యోగానికి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు కొంచెం నెగ్లెక్ట్ అవుతున్నారు. కావాలని కాదు, నెగ్లెక్ట్ చేయబడుతున్నారు.
హ్మ్. అవును.
దాంతో పిల్లలకి ప్రేమాభిమానాలు లోటైపోతున్నాయి.
అవును.
ఎప్పుడైతే ప్రేమాభిమానాలు లోటు అవుతున్నాయో పక్కదారులు పడుతున్నారు.
అవును.
ఎందుకంటే పక్కింటి అబ్బాయి వచ్చి I love you అని చెప్తాడు ఈ పిల్లకి.
అవును.
ఇంట్లో ఇంట్లో I love you చెప్పేవాళ్ళు లేరు దానికి.
అవును.
సో వాడు చెప్పగానే ఆపోజిట్ సెక్స్, అందులో వాడు మగవాడు, ఈ పిల్ల ఆడపిల్ల, లేకపోతే వీడు మగపిల్లోడు, ఆ పిల్ల ఆడపిల్ల.
హ్మ్. హ్మ్.
దాంతో అట్రాక్ట్ అయిపోయి హాయ్ వాళ్ళని డ్రెస్ బాగుంది అది ఇది అనగానే ఏదో అదొక పెద్ద సంతోషకరమైన విషయంలాగా పిల్లలు భావించటము, తప్పుదారులు పట్టడం, వాళ్ళతో తిరగడం, ఇలాంటివి జరుగుతుంది.
అవును. అవును. Thank you so much madam.
Okay.